నమస్తే సార్.
నమస్తే నమస్తే. ఎక్కడున్నారు? మధ్యలో ఉన్నారా?
మధ్యలో సార్.
ఎవరెవరు ఉన్నారు? ఎంతమంది ఉన్నారు?
మేము ఐదుగురు ఉన్నాం సార్.
ఆ, మీరు జ- ఇది పొద్దున ఎందుకు పోయినారు వాడికి?
మేము పొద్దున ఆరు గంటలకు ఉన్నప్పుడు డ్యామ్ ఏం పడలేదు సార్. అంటే పశువులు కట్టేసరికి వచ్చినాం.
ఆ, ఆ.
మళ్ళీ తొమ్మిది గంటలకు వచ్చేసరికి మేము తిరిగి గంటలకు వచ్చేసరికి ఫ్లోటింగ్ ఎక్కువ అయిపోయింది.
ఆ.
పశువులను కొట్టుకుని బయటకు వచ్చామనేసరికి ఎక్కువ అయిపోయింది. ఇటు ఆగినాం, పశువులు ఇటు ఆగినా, మేము ఇటు ఆగినాం.
ఆ, వర్షం సడన్గా బాగుపడ్డది. ఉమ్. ఇప్పుడు ఎవరు ఉన్నారు? మీ ఐదుగురు ఎవరు ఉన్నారు?
నేనున్నా, పిట్ల మహేష్ ఉన్నారు, స్వామి, నరసింహులు, జానవని స్వామి జానవని స్వామి.
ఉమ్. ఉమ్. ఇప్పుడు మీ దగ్గర కొంచెం వాటర్ ఎక్కువ లేవు, మీ దగ్గర ఉన్న ప్లేస్ లేవు కదా ఎక్కువ?
వాటర్ లేవు సార్, గంటకు ఉన్నాం. మనం జర దూరం ఉన్నాం, వాటర్ దూరం ఉన్నాం.
దూరం ఉన్నారా?
దూరం ఉన్నాం సార్.
సరే, ధైర్యం ఉండండి, మారుతున్నాను నేను. కలెక్టర్ కూడా వచ్చినాడికి.
సరే సార్, ధైర్యం ఉన్నాం
ధైర్యం ఉండండి, నేను మారుతున్నాం. మా అందరం చూస్తున్నాం, అందరం కూడా అందరం ఉన్నాం, అందరం చూస్తున్నాము.
సార్.
అన్న- ఆ భో- భోజనం గిట్ల వచ్చింది ఏమన్నా?
సార్. సార్
భోజనం గిట్ల వచ్చిందా? భోజనం గిట్లా ఆ, పంపిస్తారు.
రాలే రాలే సార్.
కలెక్టర్ చూస్తున్నారు పాపం, ఆయన కూడా వస్తున్నారు ఆడికి.
వచ్చింది వచ్చింది, కలెక్టర్ గారు వచ్చింది.
ఆ, కలెక్టర్ గారు వస్తున్నారు. అదే నోటి వస్తారు, అక్కడే ఉంటాను చెప్పన్నారు.
సార్.
ఆ, మీరు టెన్షన్ పడకండి, భ- టెన్షన్ పడద్దు.
ఏ టెన్షన్ ఏం లేదు సార్.
టెన్షన్ నేను మారుతాను, నేను కూడా మారుతాను. ఇంకేం?
సరే సార్.
ఆ, సరే సరే సరే.
Thank you sir.
ఇంకా.